Chennai విమానాశ్రయంలో IndiGo Airlines కు చెందిన విమానానికి త్రుటిలో ప్రమాదం తప్పింది. బంగాళాఖాతంలో ఏర్పడిన Fengal తుఫాన్ కారణంగా తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. Chennai లోనూ ఎడతెరిపి లేని వర్షం కురవడంతో విమానాశ్రయంలో సైతం నీరు చేరింది. విమానాశ్రయం రన్వేపై వర్షపు నీరు ఉన్న సమయంలో IndiGo Airlines ఎయిర్ బస్ విమానం ల్యాండ్ అవ్వడానికి ప్రయత్నించింది. ల్యాండింగ్ అయ్యే క్రమంలో నియంత్రణ కోల్పోవడంతో అప్రమత్తమైన పైలట్ తిరిగి విమానాన్ని గాల్లోకి తీసుకెళ్లాడు. దీంతో ప్రమాదం తప్పినట్లయింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.